మామ నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మన దగ్గర టూ వేరియంట్స్ ఉన్నాయి బండ్లు, two wheel and four wheel. ఇదైతే మన డిఫరెన్స్ అయితే చూసుకుందాం దీన్ని. చలో రారా. ఈ టైర్ వేరియంట్ వచ్చేసి ఇదైతే అపోలో, ఈ బీకేటీ అంటే ప్యాడీ స్పెషల్ అన్నట్టు. ఇవి ఇది చూసుకున్నట్టయితే ప్యాడీ స్పెషల్ ఫోర్ వీల్. మళ్ళీ అయ్యో కింద చూపించచ్చు, అది చూసుకోవచ్చు, చూపి అది ఫోర్ వీల్ అన్నట్టు. బండి సిలిండర్ వచ్చేసి డబుల్ సిలిండరు స్టీరింగ్ది. ఇక వెనకకు వచ్చేసి సేమ్ మన ఆ బండి లెక్కనే ఉంది ఇది, కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నది అన్నట్టు ఇది. ఇది చూసుకోవచ్చు బ్యాగు. ఇక జాక్ పైప్ ఇటు సైడ్ వచ్చిందని చెప్పిన కదా, దీని అయితే ఇటే వచ్చింది. మన ఆ బండి చూద్దాం చలో. ఇగో ఈ బండి అయితే ఈ సైడ్ వచ్చింది జాక్ పైపు. చూసుకున్నట్టయితే దీనికి ఛార్జింగ్ పెట్టుకునేది ఇచ్చిండా, ఛార్జింగ్ పెట్టుకునేది ఇక్కడ ముందట ఇచ్చిండు. ఇక్కడ మనదైతే ఇక్కడ వెనకాలనే ఉంది, ఇది ఇక్కడనే ఉంది. ఇవైతే టూ కలర్ వేరియంట్స్ ఇవి, అది బ్లూ, ఇది రెడ్. ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ బండి, ఇది కొత్త మోడల్ న్యూ మోడల్ అన్నట్టు, Prima G three generation three అన్నట్టు. దీంట్లోనైతే పాత బండి లెక్కనే ఉన్నాయి సేమ్, దీనిలో అయితే కొంచెం చేంజెస్ ఇచ్చిండు. దీని గేర్స్ ఇక స్విచ్చెస్ అన్నీ చేంజ్ ఇచ్చిండు. దీన్ని అయితే ఓల్డ్ మోడల్ లెక్కనే ఇచ్చిండు బండిది. చూసుకుందాం చలో. బండి అయితే ఎక్కుతున్నాం, చూసుకోవచ్చు. ఇగో ఈ ఫిల్టర్ కూడా చేంజ్ ఇచ్చిండు కొంచెం, ఇది డీజిల్ ఫిల్టర్. ఇగో దీని స్టీరింగ్ అయితే వేరే ఇచ్చిండు కొంచెం. ఇక ఈ మీటర్స్ అన్నీ సేమ్ ఇచ్చిండు మన బండి లెక్కనే, ఆ బండి లెక్క. ఇగో ఇది వేరే ఉంది స్టీరింగు. ఇగో గేర్స్ వచ్చేసి పాత బండి లాగానే ఉన్నాయి. ఇగో reverse, first, second, third, fourth ఇవి ఒకటే ఓకే. ఇది హై లోడ్ అంతే, ఈ రెండే. మన బండికి వచ్చేసి హై లోడ్ మీడియం మూడు ఉంటాయి. ఇగో ఈ స్విచ్చెస్ ఇగో ఇవన్నీ ఓల్డ్ మోడలే. ఇగో ఈ ఇండికేటర్స్, ఈ స్టార్ట్ది, ఇది ఇది టైం, ఇది హారను. ఇక మన బండి చూద్దాం చలో. ఇక మన బండి ఎక్కుదాం. ఇగో ఈ ఫిల్టర్ వచ్చేసి ఓకే మంచిగానే ఇచ్చిండు. ఇక మన బండి స్టీరింగ్ అవి ఇవన్నీ చూద్దాం. ఇగో ఇది మీటర్ ఓకే, స్టీరింగ్ మొత్తం కార్ లెక్కనే ఇచ్చిండు చిన్నగా. ఇగో గేర్స్ వచ్చేసి దానిలాగా లేవు చూసుకోవచ్చు. ఇగో ఇది వేరే హై లోడ్ మీడియం మూడు ఉన్నాయి. ఇక స్విచ్చెస్ అంటావా, ఇగో స్విచ్చెస్ ఇగో ఇట్లుంటాయి చూసుకోండి. ఇక్కడ అది ఇచ్చిండు చాపి, ఇది ఏం లేదు. ఇక్కడ హారన్ ఇచ్చిండు, ఇక్కడ టైం ఇచ్చిండు. దీనికైతే అట్లా వేరే ఇచ్చిండు, దానికంటే చేంజెస్ ఇచ్చిండు కొంచెం.
మన బండ్ల వ్యూ అయితే చూద్దాం. చలో, రెండు బండ్ల వ్యూ అయితే ఇట్లున్నది చూసినట్టయితే. ఇక ఫోర్ వీల్కి టూ వీల్కి తేడా చెప్తా ఇక నేను. చలో, ఈ ఫోర్ వీల్ వచ్చేసి మనం ఎందులో కొట్టినా కూడా ఏం కాదు దీనికి. అంటే ఫోర్ వీల్ అంటే ఇప్పుడు ఎంత దిగబడినా కూడా వెళ్తుంది అన్నట్టు బండి, అందుకే ఫోర్ వీల్ ఫోర్ వీల్ తీసుకుంటారు అన్నట్టు. మన టూ వీల్ వచ్చేసి ఇక ఓన్లీ ట్రాలీ వర్క్ ట్రాలీ work వేసేటోళ్ళకైతే two wheel పక్కా. ఇక పొలాలు దున్నుకుని ఇంటికాడ పెట్టుకునేటోళ్ళకైతే ఫోర్ వీల్ ఓకే, ఏం పని చేయకుండా ఇంటికాడ ఉంటే. ఇక ఇది ట్రాలీ వర్క్, మట్టి కొట్టుడు, దున్నుడు అన్ని పని చేస్తుంది. కానీ ఈ వీల్స్ ఎత్తే నడుస్తుంది, టూ వీల్ అయితే నడవ, టైర్లు తిరుగుతాయి. టైర్లు కూడా చేంజెస్ ఉన్నాయి కొంచెం, దానికి దీనికి చేంజ్ ఉన్నది. ఇక ఈ ఫోర్ వీల్ అంటే ఇక మనం వడ్లు జరగొట్టంగా అయినా దేనికైనా సులభంగా ఉంటుంది. ఈ ఫోర్ వీలు రూట్ వేటర్ కొట్టడానికి అయితే పక్కా. ఇక మనకైతే మనం అయితే రూట్ వేటర్ ఉన్నది కానీ మనం సింగిల్ వీల్స్ వేసుకుంటాం దీనికి. దీనికి సింగిల్ వీల్స్ అవసరం లేదు. మౌంట్ కూడా చేంజ్ ఇచ్చిండు కొంచెం. చలో, ఇక మౌంట్ చూసుకోవచ్చు, ఇట్లా వచ్చిండు ఫోర్ వీల్ అయితే. మన జానియర్ బండ్ల కంటే ఓకే మంచిగానే ఉన్నది మౌంట్ అయితే. ఇగో ఇందులోకి అయితే బురద అనేది అయితే వెళ్ళదు, బురద పోయి ఆయిల్ సీల్ ఖరాబ్ అవడు అది ఇది అనేది ఏది ఉండదు ఫోర్ వీల్ అయితే. ఇది ఫోర్ వీల్ గే ఇది తిరిగేది. ఇక జాండియర్ బండ్లకు దానికి దీనికి అయితే ఆయిల్ సీల్ పోతుంది, అందులో బురద పోయి అది పోయి ఇది పోయి, ఇదైతే ఏది పోదు అట్లా. ఫోర్ వీల్ గేర్ చూపిస్తా. ఇంకో ఇది ఫోర్ వీల్ గేరు, ఇట్లా మీకంటే ఫోర్ వీల్ ఫోర్ వీల్ పడుతుంది. ఇక మన బండికి అయితే ఫోర్ వీల్ అనేది ఏది లేదు, చూసుకోవచ్చు ఇట్లున్నది. ఇక రివర్స్ అంటే రివర్స్ దీనికంటే కొంచెం ఈ పాత ఈ ఓల్డ్ మోడల్ బండి కంటే ఇది కొంచెం రివర్స్ స్పీడ్ ఉన్నది, బాగానే స్పీడ్ ఉన్నది ఇది. ఇవరాక టెస్ట్ చేసినాం మేము. మన ఫోర్ వీల్ బండికి అయితే ఇగో ఇక్కడ స్టీరింగ్ సిలిండర్ అయితే ఇక్కడ ఇచ్చిండు. ఇగో ఈ గ్యాప్ కూడా బాగానే ఉంది ఇక్కడ. ఇగో ఈ స్టీరింగ్ స్టీరింగ్ సిలిండరు. ఇక మన బండికి వచ్చేసి ఇగో ఇక్కడ ఇచ్చిండు. గ్యాప్ అనేది అయితే ఏం లేదు దీనికి, గ్యాప్ బాగలేదు. కానీ దీని సిలిండర్ కిందికి ఇచ్చిండు, మరి ఏమైనా తాకుతాయా తాకాయా అనేది మనకు తెలియదు, కానీ కిందికి అయితే ఇచ్చిండు దీన్ని. ఇక మనకు ఇది డైమోకు సేఫ్టీ గార్డ్ ఇచ్చిండు, మన బండికి ఇచ్చిండా. మన బండికి అయితే సేఫ్టీ గార్డ్ అనేది అంటే ఇది ఒకటి చిన్న రేక్ ఇచ్చిండు, దానికి కొంచెం పెద్దగా ఇచ్చిండు. మడగారులు అయితే చేంజ్ ఇచ్చిందని చెప్పిన కదా, చలో చూద్దాం రండి. దీన్ని దీన్ని డిఫరెంట్ డిఫరెన్స్ చూద్దాం. ఇగో ఈ బండి చూసుకోవచ్చు, ఇట్లా ఇచ్చిండు. ఇక దీని వచ్చేసి కొంచెం ఇక్కడ స్ట్రేట్గా ఇచ్చిండు. ఇగో ఈ బొంగులు కూడా వేరే ఇచ్చిండు. ఈ బొంగులు చూసుకున్నట్టయితే వేరే ఉన్నాయి, వెనకకు పోయి చూద్దాం దా.
ఇగో దీన్ని చూసుకోవచ్చు, దీన్ని చూసుకోవచ్చు, డిఫరెన్స్ ఎట్లున్నది అనేది. బొంగులై అంటే మనం పట్టుకోవడానికి సేఫ్టీగా. టాపు ఓకే, టాప్ సేమే ఉంది. ఇక అన్నీ ఓకే ఉన్నాయి. కానీ ఇది టూ ఇది ఫోర్ వీల్ వేరియంట్, ఇది టూ వీల్ వేరియంట్. ఇప్పుడు బండి అయితే ఒకసారి నడిపి చూద్దాం దీన్ని దీన్ని దాన్ని చూద్దాం ఎట్లున్నది అనేది. ఈ బండి అయితే కొంచెం రివర్స్ ఉన్నది. ఇప్పుడు మన బండిని నడిపి చూద్దాం. ఈ రెండు బండ్లు అయితే ఒకటో రోజు డెలివరీ అయినాయి. ఇది ఒక గంట సేపు ముందట్ల గంట సేపు ముందు రిలీజ్ అయింది, అంటే డెలివరీ అయింది. ఇక ఇదైతే ఒక గంట సేపు లేట్ అయింది, ఎందుకంటే మేము ఆ రోజు తీసుకుందాం అనుకోలే, దసరా రోజు తీసుకుందాం అనుకున్నాం. కానీ ఇక రెండు ఒకసారి డెలివరీ అయినాయి, ఒక గంట అటు ఇటు. చలో ఒకసారి అయితే ఈ బండిది ఫోర్ వీల్ టెస్ట్ చేద్దాం ఎట్లుంటుంది అనేది. మనం ఇప్పుడైతే మనం ఫోర్ వీల్ చేసి చేస్తాం, చూసుకోవచ్చు. ఫోర్ వీల్ అయితే మంచిగానే ఉంది, పని చేస్తుంది, మంచిగానే పని చేస్తుంది. ముందడికి చూద్దాం. ఓకే, బండి కొంట అక్కడ పెడదాం. ఈ బండిది అయితే బ్యానట్ వేరే ఉంది, చూసుకోవచ్చు. ఆ బండికి ఈ బండికి బాగా చేంజ్ ఉన్నది. ఈ బండి చూసుకోండి, ఇది ఎట్లుంది ఇది ఎట్లుంది అనేది. దీన్ని సోలిస్ మోడల్ ఇచ్చిండు బ్యానట్ అయితే. ఇవి రెండు చేంజెస్ చూసుకోవచ్చు మీరే. ఇగో ఈ బంపర్ కూడా లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్ బంపరే, హెవీ బంపర్ హెవీ బంపర్ కాదు. ఇగో ఇది హెవీ బంపరు. ఇగో ఇది చూసుకోవచ్చు, ఈ బంపర్కి ఆ బంపర్కి చేంజ్ చూసుకోవచ్చు.
లైట్స్ అయితే చేంజ్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది రెక్టాంగిల్ షేప్లో ఉంది, ఇది అయితే వేరే షేప్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇ- ఇవి పైన ఇచ్చిండు, ఇవి కొంచెం కింది కింది ఇచ్చిండు చూసుకున్నట్టయితే. దీని జాలి పెద్దగా ఇచ్చిండు, దీనికి కొంచెం వేరే ఇచ్చిండు. ఇది ఈ లైన్స్ ఇచ్చిండు పంప్ ఈ జాలికి అయితే. ఇది జాలి ఎందుకు ఇచ్చిండంటే ఇది అయితే ఫిల్టర్కి ఎయిర్ పోవడానికి ఇచ్చిండు, గాలి తగలడానికి మంచిగా. దీనికి అట్నే ఇచ్చిండు. ఓకే, దీనికైతే ఇక్కడ త్రీ లైన్స్ ఇచ్చిండు, లోగో ఇక్కడ పైన ఇచ్చిండు. దీనికైతే లైన్స్ అనేది ఏం లేదు, కానీ లోగో ఇక్కడ ఇచ్చిండు, ఐచర్ లోగో అని. ఇది చూసుకోవచ్చు. చలో ఇప్పుడైతే ఈ రెండు బండ్లకు రివర్స్ టెస్ట్ చేద్దాం, ఏది ఎక్కువ స్పీడ్ ఉన్నది, ఏది ఎట్లా పోతుంది అనేది చూద్దాం. చలో రైట్, పోయింది ఇడు. బండి అయితే మనదే ముందు పోతుంది, చూసుకోవచ్చు అది ఎంత స్లో ఉన్నది అనేది. ముందడుకోరా. ఈ సెకండ్ గేర్లో కూడా మన బండే ఉన్నది ఫస్ట్. మేమైతే ఎక్సిలేటర్ అయితే ఏం తొక్కుతలేం. చలో రైట్, చూసిర్రు కదా మన బండి అయితే ఎట్లా పర్ఫార్మెన్స్ చేస్తుంది అనేది. ఇక ఆ బండి వచ్చేసి ఫోర్ వీల్ అని అట్లా మెల్లగా పోతుంది కానీ కావచ్చు, మనకు తెలియదు. ఇక మన బండి అయితే చూపిస్తా.
Dejar ustedes.
ఇక అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం. అందరు లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే పక్కా చేసుకోండి. చలో రైట్.